పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ ఆగమన కాల మూడవ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ ఆగమన కాల మూడవ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో తన హృదయాన్ని విప్పి మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము జెఫనియా గ్రంథము మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు. రెండవ పఠనము ఫిలిప్పీయులకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము నుంచి ఏడవ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త మూడవ అధ్యాయము పదవ వచనము నుంచి పద్దెనిమిదవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ ఆగమన కాలం మూడవ ఆదివారాన్ని గౌదేతే సండే అని అంటారు. గౌదేతే సండే అంటే అర్థము ఆనందించు ఆదివారమని, సంతసించు ఆదివారం అని అర్థము. అందుకనే ప్రతి సంవత్సరం ఆగమన కాలం మూడవ ఆదివారాన్ని ఆనందించు ఆదివారం అని, సంతసించు ఆదివారం అని మనం పిలుస్తాము. మన ఆనందానికి, మన సంతోషానికి కారణం యేసు ప్రభుని యొక్క జననం. అందుకని ఆగమన కాలం కిరీటములో ఉన్నటువంటి మూడవ కొవ్వొత్తిని ఈరోజు మనం వెలిగిస్తాము. ఆగమన కాలం కిరీటములో ఉన్నటువంటి ఈ మూడవ కొవ్వొత్తి రంగు గులాబీ రంగు. ఈ గులాబీ రంగు ఆనందానికి, సంతోషానికి సంకేతము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక రోజున ఓ విశ్వాసికి ఓ స్వప్నం కలిగింది. ఆ స్వప్నములో ఓ దేవదూత అతనిని నరకానికి, పరలోకానికి తీసుకుని వెళ్ళింది తనకు చూపించటానికి. మొట్టమొదటిగా ఆ దేవదూత ఆ విశ్వాసిని నరకానికి తీసుకువెళ్ళింది. ఆ నరకము ఎలా ఉంటుందో అని చూపించటానికి.
ఈ విశ్వాసిని ఆ దేవదూత నరకానికి తీసుకువెళ్ళినప్పుడు ఆ నరకములో తనతో పాటు జీవించిన వ్యక్తులు, తనతో పాటు జీవించినటువంటి విశ్వాసులు చాలా మంది అక్కడ కనిపించారు. ఆ సమయంలో ఓ వ్యక్తి ఆ నరకంలో ఉన్నటువంటి వ్యక్తులకు చాలా రుచికరమైన పసందైన విందును వారికి వడ్డించటానికి తీసుకుని వచ్చారు. వడ్డించారు. వడ్డించిన తర్వాత వారు భుజించటానికి ఓ పొడుగంటి స్పూనుని వారి చేతికిచ్చారు. వారు ఆ స్పూనుతో మాత్రమే ఆ విందును ఆరగించాలి. అది పొడుగంటి స్పూను కావటం వలన ఆ పొడుగంటి స్పూనును వారు పట్టుకున్నప్పుడు, భుజించడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆ స్పూను వారి నోటిలోనికి చేరటం లేదు. ఈ క్రమంలో ఆ స్పూనులో ఉన్నటువంటి ఆ భోజనమంతా కూడా క్రింద పడిపోతుంది. అక్కడ ఉన్నవారు చాలా నిరాశతో, నిస్పృహతో, దుఃఖముతో, బాధతో ఉన్నారు. వారిని చూసినప్పుడు వారందరూ కూడా బక్క చిక్కిపోయి ఉన్నారు. కాసేపటికి ఆ దేవదూత మరలా ఆ విశ్వాసిని పరలోకానికి తీసుకువెళ్ళింది. ఆ పరలోకములోనికి వెళ్ళిన వెంటనే అక్కడ కూడా చాలామంది తనతో పాటు జీవించిన వారిని, చాలామంది తనతో పాటు ఉన్నటువంటి విశ్వాసులను ఆ పరలోకములో ఇతడు చూశాడు. కాసేపటికి ఓ దేవదూత వారికి పసందైన రుచికరమైనటువంటి భోజనాన్ని తీసుకుని వచ్చారు. ఆ దేవదూత వాళ్ళందరికీ ఆ భోజనాన్ని వడ్డించింది. ఇక్కడ కూడా ఈ పరలోకంలో కూడా వారు భుజించటానికి పొడగంటి స్పూనుని వారి చేతికిచ్చారు. ఇక్కడ కూడా వారి నియమ నిబంధన ప్రకారం ఆ విందును ఆ పొడుగంటి స్పూనుతో మాత్రమే వారు అరగించాలి, భుజించాలి. అయితే ఇక్కడ మాత్రం వీళ్ళు ఈ పొడుగంటి స్పూనుతో వారు భుజించలేరు కాబట్టి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఆ పొడుగంటి స్పూనుతో తాను తన ఎదుటివానికి ఆ భోజనాన్ని పెడుతూ ఉంటే తన ఎదుట ఉన్నవాడు ఆ పొడుగంటి స్పూనుతో తనకు భోజనాన్ని పెడుతూ ఉన్నాడు. అక్కడ ఎవరు కూడా దుఃఖముతో లేరు, ఎందుకంటే చాలా ఆనందంగా ఆ విందును ఆరగిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నవారు ఆరోగ్యంగా ఉన్నారు, పుష్టిగా ఉన్నారు. ఆ భోజనము ఏ కోశాన్ని కూడా వృధా కావటం లేదు, క్రింద పడటం లేదు. అప్పుడు ఆ వ్యక్తి ఆ దేవదూతను ఇలా ప్రశ్నించాడు, ఎందుకని నరకములో ఉన్నటువంటి వ్యక్తులకు పరలోకములో ఉన్నటువంటి వ్యక్తులకు ఒకే రకమైనటువంటి భోజనాన్ని వడ్డించినప్పటికీ, ఒకే రకమైనటువంటి పొడుగంటి స్పూను ఇచ్చినప్పటికీ నరకంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎందుకని బక్క చిక్కిపోయి ఉన్నారు, ఎందుకని చాలా దుఃఖముతో బాధతో ఉన్నారు? ఈ పరలోకంలో ఉన్నటువంటి వారు మాత్రం ఆరోగ్యముగా పుష్టిగా ఉన్నారు, ఆనందముగా ఉన్నారు అని చెప్పేసి ప్రశ్నించాడు. అప్పుడు ఆ దేవదూత, నరకంలో ఉన్నటువంటి వీళ్ళు మాత్రం స్వార్థంతో వాళ్ళకు వాళ్ళే భుజించాలి అని, అనుభవించాలని, అరగించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఈ పరలోకంలో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళ స్వార్థాన్ని చూసుకోకుండా ఒకరికి ఒకరు పంచుకోవటం ద్వారా వాళ్ళు ఆనందంగా ఉన్నారు, పుష్టిగా ఉన్నారు, ఆరోగ్యముగా ఉన్నారు అని చెప్పింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది కేవలం ఒక కల్పిత కథ కావచ్చు, కానీ ఈ కథ మనకి చాలా చక్కటి సందేశాన్ని ఇస్తూ ఉంది. మన ఆనందం అనేది మనకున్న దానిని మనం అనుభవించడంలో లేదు. మన ఆనందం అనేది మనము కలిగి ఉన్న దానిని ఇతరులతో పంచుకోవటం ద్వారా, మనం కలిగి ఉన్న దానిని ఇతరులకు ఇవ్వటం ద్వారా మనకు ఆ ఆనందం కలుగుతుంది అని చెప్పి ఈ సందేశాన్ని ఇస్తూ ఉంది. ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి మూడు దివ్య గ్రంథ పఠనాలు కూడా ఇదే సందేశాన్ని మనకి ఇస్తున్నాయి. మన ఆనందం మనం ఇవ్వటంలో ఉంది. మన క్రైస్తవ ఆనందం మనం కలిగి ఉన్న దానిని ఇతరులతో పంచుకోవటంలో ఉంది అని చాలా చక్కటి సందేశాన్ని ఈనాటి మూడు దివ్య గ్రంథ పఠనాలు కూడా మనకు ఇస్తున్నాయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి మొదటి పఠనములో జెఫన్యా ప్రవక్త ఇలా అంటున్నాడు, సీయోను కుమారి, నీవు ఆనందింపుము, ఇశ్రాయేలు నీవు హర్షధ్వానము చేయుము.
యెరూషలేము కుమారి, నీవు నిండు హృదయముతో సంతసించుము, ఎలైనా నీ ప్రభువు నీ దండనమును తొలగించనున్నాడు. ఈ మొదటి పఠనం ద్వారా ప్రభువు మనకిస్తున్న సందేశం ఇది. ప్రభువు తన జననము ద్వారా పాపం అనేటువంటి దండనను మన జీవితాల నుంచి, మన కుటుంబాల నుంచి ఆయన తొలగించ ఉన్నాడు. కనుక మనం ఆనందించాలి, సంతసించాలి, సంతోషించాలి. కనుక ఆనందిద్దాం, సంతసించుదాం, సంతోషించుదాం. ఈనాటి రెండవ పఠనములో పునీత పౌలు గారు ఫిలిప్పీ క్రైస్తవ సంఘముతో ఇలా అంటున్నాడు, మీరు ఆనందించండి. మరలా నేను చెప్పుచున్నాను, మీరు ఆనందించండి, అన్ని వేళల్లో ఆనందించండి అని అంటున్నారు. ప్రభువు మనలను మన పాపము నుండి రక్షించటానికి, ప్రభువు నిన్ను నన్ను రక్షించటానికి, ప్రభువు మానవ రూపురేఖలు దిద్దుకుని ఈ లోకానికి రాబోతున్నాడు. కనుక నీవు నేను మనము మన కుటుంబాలు మన సంఘము మనమందరం కూడా ఆనందించాలి, సంతోషించాలి, సంతసించాలి. ఈనాటి సువార్త పట్టణములో కూడా బప్తిస్మ యోహాను గారు ఇలా అంటున్నారు, మన క్రైస్తవ ఆనందం అనేది మనము మనం కలిగి ఉన్న దానిని ఇతరులు పంచుకోవటంలో ఉంది అని. మన క్రైస్తవ ఆనందం అనేది మనము మనం కలిగి ఉన్న దానిని ఇతరులకు ఇవ్వటములో ఉన్నది అని మనకు తెలియజేస్తున్నాడు. కనుక మనము కలిగి ఉన్న దానిని ఈ క్రిస్మస్ పండుగ కాలములో ఇతరులతో పంచుకోవటం ద్వారా మనము కలిగి ఉన్న దానిని ఈ క్రిస్మస్ కాలంలో ఇతరులకు ఇవ్వటం ద్వారా ఆ ఆనందాన్ని పొందుదాం, ఆ సంతోషాన్ని మనం పొందుదాం. ఈనాటి సువార్త పట్టణంలో బప్తిస్మ యోహాను గారి దగ్గరికి వచ్చి మూడు సార్లు మేము ఏమి చేయాలి అని అడిగారు. నెంబర్ వన్, లూకా సువార్త మూడవ అధ్యాయము పదవ వచనములో ప్రజలు వచ్చి, అయ్యా మేము ఏమి చేయాలి అని బప్తిస్మ యోహానుని అడిగారు. నెంబర్ టూ, లూకా సువార్త మూడవ అధ్యాయము పన్నెండవ వచనములో సుంకరులు వచ్చి, అయ్యా మేము ఏమి చేయాలి అని అడిగారు.
నెంబర్ త్రీ, లూకా సువార్త మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనములో రక్షక భటులు వచ్చి, అయ్యా మేము ఏమి చేయాలి అని అడిగారు. ఈ ప్రశ్న చాలా చక్కటి ప్రశ్న. ఈ ప్రశ్న చాలా మంచి ప్రశ్న. మనము కూడా క్రిస్మస్ పండుగను అర్థవంతముగా జరుపుకోవటానికి సిద్ధపడుతున్నటువంటి మనమందరము ప్రభుని అడగాలి, ప్రభు నేను ఏమి చేయాలి అని. నీవు నా జీవితంలోనికి రావటానికి నేను ఏమి చేయాలి అని నీవు అడగాలి. ప్రభు నీవు నా కుటుంబంలోనికి రావటానికి మేము ఏమి చేయాలి అని మీరు అడగాలి. ప్రభు నీవు నా జీవితంలో జన్మించటానికి నేను ఏమి చేయాలి? నా కుటుంబంలో నీకు చోటు ఇవ్వటానికి మేము ఏమి చేయాలి? మా సంఘములో నీకు చోటు ఇవ్వటానికి మేమందరం కూడా కలిసి ఐక్యముగా ఈ క్రిస్మస్ పండుగను జరుపుకోవటానికి మేమందరం కలిసి ఐక్యముగా ఏమి చేయాలి అని మనం అడగాలి. ప్రజలు వచ్చి, అయ్యా మేము ఏమి చేయాలి అని అడిగినప్పుడు, మేము ఏమి చేయాలి అని అడిగినప్పుడు బాప్తిస్మ యోహాను గారు ఇలా అన్నారు, మీలో ఎవడైనా రెండు అంగీలు ఉన్నట్లయితే ఏమీ లేని వారికి ఒకటి ఇవ్వాలి, అట్లే మీ భోజనాన్ని కూడా వారితో పంచుకోవాలి అని చెప్పాడు. అలాగే సుంకరులు వచ్చి, అయ్యా మేము ఏమి చేయాలి అని అడిగితే ఆ సుంకరులతో బాప్తిస్మ యోహాను గారు ఇలా అన్నారు, నిర్ణయించబడినటువంటి పన్ను కంటే ఎక్కువ ఏమి కూడా ఎవరి నుండి కూడా మీరు తీసుకోరాదు అని చెప్పాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, బైబుల్ గ్రంథములో చాలామంది ఆ ఆనందాన్ని పొందటానికి, ఆ రక్షణను పొందటానికి మేము ఏం చేయాలి అని అడిగారు. అలా అడిగిన వారిని కొంతమంది గూర్చి మనం ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనములో యూదయ ప్రజలు ఇలా అడిగారు, చాలా పశ్చాత్తాపంతో, తీవ్ర వేదనతో, అయ్యా మేము ఏమి చేయాలి అని.
అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనములో పేతురు గారు వారితో ఇలా అంటున్నారు, మీరు హృదయ పరివర్తన చెంది రక్షణ పొందుటకు ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు నామములో బాప్తిస్మము పొందాలి అని. ఈ రోజున మనందరితో కూడా ప్రభువు మాట్లాడే మాట ఇది. మనము కూడా రక్షణ పొందుటకు, మనము కూడా యేసుక్రీస్తునందు ఆనందించుటకు హృదయ పరివర్తన చెందాలి. బాప్తిస్మమును స్వీకరించని వారు యేసుక్రీస్తు నామములో బాప్తిస్మాన్ని స్వీకరించాలి. నెంబర్ టూ, అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ముప్పై వచనములో ఆ చెరసాల అధికారి ఇలా అడిగాడు, అయ్యా నేను ఏమి చేయాలి అని అడిగాడు. అప్పుడు పౌలు శిలాసులు అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ముప్పై ఒకటో వచనములో ఇలా అన్నారు, ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవు నీ కుటుంబము రక్షించబడతారు అని. క్రిస్మస్ పండుగకు సిద్ధపడుతున్నటువంటి మనము ప్రభు నేను ఏమి చేయాలి అని అడిగినట్లయితే నీవు నీ కుటుంబం విశ్వాసాన్ని ఉంచాలి. నీవు నీ కుటుంబం యేసుక్రీస్తుని నీ సొంత రక్షకుడుగా అంగీకరించాలి. అలా చేసినప్పుడు మనము ఆనందాన్ని కలిగి ఉంటాం, రక్షణను మనం పొందుతాం. నెంబర్ త్రీ, అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము పదవ వచనములో పునీత పౌలు గారు సౌలుగా ఉన్న కాలములో ఆ దర్శనములో యేసుక్రీస్తు ప్రభుని ఇలా అడిగాడు, ప్రభు నేను ఏమి చేయాలి అని. అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయం పదవ వచనములోనే నేను ఏమి చేయాలని చెప్పి పౌలు గారు అడిగినప్పుడు ఆ పౌలు గారితో యేసు ప్రభు ఇలా అన్నారు, నీవు దమస్కసు నగరమునకు వెళ్ళుము, అక్కడ నీవు నా కొరకు ఏమి చేయాలో సమస్తము కూడా నీకు తెలియజేయబడుతుంది అని. క్రిస్మస్ పండుగకు సిద్ధపడుతున్నటువంటి మనము క్రీస్తు కొరకు ఏదో ఒకటి చేసేవారిగా ఉండాలి. క్రీస్తు నామాన్ని ఇతరులకు తెలియజేయటానికి, క్రీస్తు సువార్త పరిచర్యలో మనము కూడా పాలు పంచుకోవటానికి సిద్ధముగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మనము మన కుటుంబము ఆనందముగా ఉంటుంది, ఆనందముతో నింపబడుతుంది. నెంబర్ ఫోర్, లూకాసువార్త పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో ఓ ధర్మశాస్త్ర బోధకుడు యేసు ప్రభుని, అయ్యా నేను నిత్య జీవితం పొందాలంటే ఏమి చేయాలి అని అడిగాడు. అందుకు యేసు ప్రభు లూకాసువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో, నీ దేవుడైన ప్రభు నీ పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ మనస్సుతో ప్రేమింపవలెను. నిన్ను నీవు ప్రేమించుకున్నట్లే నీ పొరుగు వారిని కూడా ప్రేమించవలెను అని చెప్పాడు. క్రిస్మస్ పండుగకు సిద్ధపడుతున్నటువంటి మనము దేవుని పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ మనస్సుతో ప్రేమించు వారమై మన ఇరుగు పొరుగు వారితో ఎటువంటి శత్రుత్వం లేకుండా మంచిగా జీవించే వారమై మనము ఉండాలి. అప్పుడు మనము మన కుటుంబాలు ఆనందముతో నింపబడతాయి, ఆనందంగా జీవిస్తాము. నెంబర్ ఫైవ్, లూకాసువార్త పద్దెనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములో ఓ ధనికుడు యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా నేను నిత్య జీవితం పొందాలంటే నేను ఏమి చేయాలి అని అడిగాడు. లూకాసువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో, అయితే నీవు చేయవలసినది ఇంకొకటి ఉంది, నీవు వెళ్ళి నీ ఆస్తిని అమ్మి దానిని పేదలకు పంచిపెట్టుము అన్నాడు. క్రిస్మస్ పండుగకు సిద్ధపడుతున్నటువంటి మనము, క్రిస్మస్ కాలం అంటే మనము మనం కలిగి ఉన్న దానిని ఇతరులతో పంచుకోవటం. ఆ పంచుకోవటంలోనే ఆనందం ఉంది. కనుక మనము మన ఇరుగు పొరుగు వారితో, మనము మన కుటుంబ సభ్యులతో, మనము మన మిత్రులతో మనం కలిగి ఉన్న దాన్ని ఏదో ఒకటి పంచుకోవాలి. పంచుకోగలిగినప్పుడు, మనము ఇతరులకు ఏదైనా మంచి హృదయంతో ఇవ్వగలిగినప్పుడు మనము మన కుటుంబాలు ఆనందంతో జీవిస్తాం. మనము మన కుటుంబాలు ఆనందంతో నింపబడతాయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ ఆగమన కాలములో క్రిస్మస్ పండుగను అర్థవంతముగా జరుపుకోవటానికి సిద్ధపడుతున్నటువంటి మనము ఏమి చేయాలో ఒకసారి ఆలోచన చేద్దాం. నెంబర్ వన్, ఇతరుల పట్ల మన ప్రవర్తన మంచిగా ఉండాలి. లూకాసువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ప్రభు ఇలా అంటున్నాడు, ఇతరులు నీకు ఏమి చేయాలని కోరుకుందువో నీవు కూడా అట్లే వారి పట్ల చేయుము అని. మన ప్రవర్తన ఈ ఆగమన కాలములో ఇతరుల పట్ల మంచిదై ఉండాలి. నెంబర్ టూ, ఇతరుల పట్ల మనము ఉదార బుద్ధి కలిగి జీవించాలి. మనకున్న దానిని ఇతరులతో పంచుకోవాలి. లూకా సువార్త మూడవ అధ్యాయము పదకొండవ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, రెండు అంగీలు ఉన్నవాడు ఏమీ లేని వానికి ఒకటి ఇవ్వాలి, అట్లే భోజనమును కూడా పెట్టాలి అని. కనుక ఇవ్వటములో, పంచుకోవటములో మనం ఆనందము కలిగి ఉన్నాం కాబట్టి ఈ ఆగమన కాలములో ఇతరుల పట్ల మనము ఉదార బుద్ధి కలిగి జీవించాలి. నెంబర్ త్రీ, ఇతరుల పట్ల మనము కనికరం కలిగి జీవించాలి. లూకా సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనములో ప్రభు ఇలా అంటున్నారు, మీరు ఒకరి పట్ల ఒకరు కనికరము కలిగి జీవించండి అని. మన ఇరుగు పొరుగు వారి పట్ల దయా, కనికరము, జాలి కలిగి ఈ ఆగమన కాలములో క్రిస్మస్ పండుగకు సిద్ధపడుతున్న మనము జీవించాలి. నెంబర్ ఫైవ్, మనము వినయము కలిగి జీవించాలి. యాకోబు గారు రాసిన లేఖ నాలుగవ అధ్యాయం పదవ వచనములో మనము దేవుని యందును ఇరుగు పొరుగు వారి యందును వినయము కలిగి జీవించాలి అని. ఈ ఆగమన కాలములో క్రిస్మస్ పండుగకు సిద్ధపడుతున్నటువంటి మనము మన ఇరుగు పొరుగు వారి పట్ల, దేవుని పట్ల మనము వినయము కలిగి జీవించాలి. నెంబర్ సిక్స్, మనము కలిగి ఉన్న దానితో మనము తృప్తి చెందాలి. సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ప్రభు ఇలా అంటున్నాడు, ప్రతి వ్యక్తియు తాను కలిగి ఉన్న దానితో తృప్తి పడాలి అని. అనగా అత్యాశకు పోకూడదు, దొంగతనము చేయకూడదు, గొనుగుకోకూడదు, సనుగుకోకూడదు, శ్రమించాలి. ఈ ఆగమన కాలములో క్రిస్మస్ పండుగ కొరకు సిద్ధపడుతున్నటువంటి మనము దేవుని యందు విశ్వాసముతో తృప్తి కలిగి జీవించాలి. నెంబర్ సెవెన్, హింసలను గొడవలను మనము విడిచిపెట్టాలి. రోమీయులకు రాసిన లేఖ పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో మనము హింసలను విడిచిపెట్టాలని, గొడవలను విడిచిపెట్టాలని, పగలను విడిచిపెట్టాలని మనకు తెలియజేస్తూ ఉంది. కనుక ఈ ఆగమన కాలంలో క్రిస్మస్ పండుగకు సిద్ధపడుతున్నటువంటి మనము గొడవలను, హింసలను, పగను విడిచిపెట్టాలి. నెంబర్ ఎయిట్, నిందించటం, ఇతరుల పైన నిందలు వేయటం మనం మానివేయాలి. ఈ ఆగమన కాలములో క్రిస్మస్ పండుగకు సిద్ధపడుతున్నటువంటి మనము మనలో ఉన్నటువంటి ఈ చెడు గుణాన్ని, ఇతరులను నిందించడం అనేటువంటి ఈ చెడు గుణాన్ని, ఇతరుల మీద నిందలు వేయటం అనేటువంటి ఈ చెడు గుణాన్ని మనం విడిచిపెట్టాలి. అప్పుడు మన జీవితం ఆనందముతో నింపబడుతుంది. మనము ఆనందముగా జీవించగలుగుతాం. ఆ ప్రభువు మనల్ని, మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.